విశాఖలోని శ్రీ క్యాశ్యప్ జూనియర్ అండ్ డిగ్రీ కళాశాల ఫేర్వెల్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థిని విద్యార్థులంతా ఆటపాటలతో సందడి చేశారు. ఈ సందర్భంగా కొత్త విద్యార్థులకు స్వాగతం పలకడమే కాకుండా ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు వీడ్కోలు సైతం పలికారు. ఈ సందర్భంగా కళాశాల మ్యాథ్స్ లెక్చరర్ నాగలక్ష్మి మాట్లాడుతూ జూనియర్స్ చేపడుతున్న సాంస్కృతిక కార్యక్రమాలతో సీనియర్ విద్యార్థులంతా ఎంజాయ్ చేస్తున్నారని, ఈ కార్యక్రమాన్ని ఇంతటి ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించిన కళాశాల కరెస్పాండెంట్ టిఆర్ఎస్ వర్మ, మూర్తి, ప్రిన్సిపల్ సత్యనారాయణలకు డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ జ్యోత్స్న ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా సీనియర్ జూనియర్ విద్యార్థులంతా ఆటపాటలతో సందడి చేశారు.
నా పేరు నాగలక్ష్మి. నేను మ్యాథ్స్ లెక్చరర్గా శ్రీకాశ్యప్ జూనియర్ కాలేజ్లో 7 ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఈరోజు మా జూనియర్స్ అందరూ సీనియర్స్కి సెండ్ ఆఫ్ పార్టీ ఇస్తున్నారు. ఈ ఫేర్వెల్ అంటే ఓన్లీ వాళ్ళకి ఏదో not to go good bye to the friends అని కాకుండా ఫ్యూచర్లో వాళ్ళకి అంతా మంచి జరగాలి అని కోరుకునే ఒక స్మారక చిహ్నం ఈ ఫేర్వెల్ పార్టీ అనేది. సో ఈ ఫేర్వెల్ మా జూనియర్స్ కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. సీనియర్స్ అందరూ చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ ఈవెంట్ ఇంత గ్రాండ్ సక్సెస్ అయ్యేలా చేసినందుకు కరస్పాండెంట్గా TS Varma sir, Murthy sir and principal గారు సత్యనారాయణ గారు, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ జ్యోత్స్నా మేడం గారికి మా హృదయపూర్వక ధన్యవాదములు.
నమస్తే అండి అందరికీ. నా పేరు జి హర్షిత. నేను శ్రీకాశ్యప్ జూనియర్ కాలేజ్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. మాకు ఈ ఫ్రెషర్స్ ఫేర్వెల్ పార్టీ అనేది జరుగుతుంది ఇక్కడ. మేమందరం మా సీనియర్స్కి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఇలా ఇచ్చేసాము. మా కరస్పాండింగ్ సార్ ఇంకా టీచర్స్ అందరూ చాలా సపోర్ట్ చేశారు. మా సీనియర్స్ కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. స్పోర్ట్స్ ఈవెంట్స్లో కానీ, ఏదైనా ఎడ్యుకేషన్ ప్రకారంగా కానీ, ఏ విషయంలో అయినా సీనియర్స్తో సపోర్ట్ కూడా మాకు ఉంటుంది. సో టీచర్స్ ఇంకా కరస్పాండింగ్ సార్, ప్రిన్సిపల్స్ వీళ్ళందరూ మాకు చాలా హెల్ప్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండేవారు. సో మేము హ్యాపీనెస్తో వాళ్ళకి హ్యాపీగా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఫేర్వెల్ అనేది చేస్తున్నాం. Thank you.
నా పేరు రెడ్డి సత్యనారాయణ. నేను శ్రీకాశ్యప్ జూనియర్ కాలేజీ నుండి మాట్లాడుతున్నాను. మాకు ఈరోజు ఫేర్వెల్ పార్టీ చేయడం జరిగింది. ఈరోజు ఇంకా మా కాలేజీ ఫ్రెషర్స్ అని, ఫేర్వెల్ పార్టీ అని, ఫుడ్ ఫెస్ట్ అని, పిక్నిక్స్ అని చాలా చేస్తూ ఉంటారు. మా కరస్పాండెంట్ వర్మ సార్ కూడా మాకు బాగా సాయం చేస్తూ ఉంటారు. ఎడ్యుకేషన్ పరంగా ఎస్ఎల్స్ కానీ జేఎల్స్ కానీ మాకు ఫుల్ సపోర్ట్గా ఉంటారు.
నేను మీ మను, ఇంటర్ సెకండ్ ఇయర్ ఎస్బీసీ సెక్షన్లో చదువుతున్నాను. మా శ్రీకాశ్యప్ మించిన కాలేజ్ రెండో కాలేజ్ ఏ కాలేజ్ లేదని నేను బెట్ట కడుతున్నాను. మాకు ఏదైనా సపోర్ట్ మా సార్స్ వస్తారు. మా మూర్తి సార్, ఎంటన్ సార్ మరియు రవి సార్ మాకు ఏదైనా సపోర్ట్గా వస్తుంటారు. మాకు ఏది కావాలన్నా సార్లు ఒక సపోర్ట్ చేస్తూ ప్రతిదానికి ఉంటుంటారు. మెయిన్గా కరస్పాండెంట్ సార్ మాకు చాలా ఫుల్ సపోర్ట్ఫుల్గా ఉంటారు దేనికైనా. మా కాలేజీకి మించిన కాలేజ్ ఏంటి ఉండదని ఎందుకు అంటున్నానంటే మా కాలేజీలో స్టడీస్, స్పోర్ట్స్ యాక్టివిటీ అన్నీ జరుగుతాయి. పైగా ఫీజు కూడా తక్కువ రేటు. ఇంకా మా మూర్తి సార్ కూడా మ్యాథ్స్ చాలా బాగా చెప్తుంటారు. ఇంకా ఏ కాలేజ్ మంచిది మా కాలేజ్ ముందు అయితే.